ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు. ఈరోజు మరొక మారు యొక్క విశాఖపట్నాన్ని, అలాగే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆర్కే బీచ్ను సందర్శించడానికి దేవుడు కృప చూపించాడు. మరి ఈరోజు నేను విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఉన్నాను. మరి సముద్రం దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ప్రకృతిని, సముద్రాన్ని చూస్తూ నేను ఆస్వాదిస్తూ ఉన్నాను. అయితే ఈ సముద్రాన్ని చూస్తే నాకు ఒక మాట గుర్తొస్తూ ఉంది. ఏంటంటే చూడండి, మన నా వెనక వస్తున్నటువంటి అలలను కనుక మనం గమనించినట్లయితే ఈ అలలేమో ఈ యొక్క ఈ సముద్రం యొక్క ముందు భాగంలోనే అలలు వస్తూ ఉన్నాయి. ఆ అలలు చూస్తూ ఉంటే చాలా భయంకరంగా, చాలా భయం వేస్తూ ఉంది అలలు. మరి చూడండి, ఈ అలలు ఎంత పెద్దన ఎగిసిపడుతూ ఉన్నాయో. మరి ఈ అలలు కనుక మనం చూసి ఈ అలను ఛేదించుకొని ముందుకు మనం వెళ్ళినట్లయితే, ఆ యొక్క కొంచెం దూరంకు మనం వెళ్ళినట్లయితే, ఆ అలలు దాటుకొని వెళ్ళినట్లయితే సముద్రం ప్రశాంతముగా నిమ్మలముగా కనిపిస్తూ ఉంది. అలాగే ఈరోజు ఈ యొక్క సముద్రం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. చాలామంది కూడా ఆ శ్రమలను చూసి, కష్టాలను చూసి వాళ్ళ యొక్క ధైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్యకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దయచేసి అలా చేసుకోవద్దు. ఈ యొక్క కష్టాలు, శ్రమలు అనేవి మన జీవితంలో ఈ అలల వంటివి. ఈ అలలను దాటుకొని ముందుకు వెళ్ళినట్లయితే సముద్రం ఏ విధంగా అయితే నిమ్మలముగా ఉంటుందో, అదేవిధంగా మనము కూడా మన యొక్క సముద్రంలో, సముద్రం ద్వారా వచ్చే అలల్లో ఉంటే ఒక పాఠాన్ని మనం నేర్చుకోగలము. దయచేసి ఎవరు కూడా నా యొక్క మాటలను విని మరి మాటలు గ్రహించవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. Okay, praise Lord, thank you.